గుడ్ మార్నింగ్ అండి. నైట్ బాగా వాన పడింది కదా, వాన పడి వెలిసిన తర్వాత కొంచెం ఫ్లోర్ తడిగా ఉంది అన్నప్పుడు ఒక్కసారి అయితే పైకి వెళ్ళండి. ఎన్ని వానపాములు చచ్చిపోతాయో తెలుసా. మనం వాటిని కొంచెం సేవ్ చేసామనుకోండి, మొక్కలైతే మంచి హెల్తీగా పెరుగుతాయి. కింద మా ఫ్లోర్ వరకు వచ్చాయి తెలుసా ఈ వానపాములు. చూపిస్తాను. ఇంకా ఫ్లోరు తడిగా ఉండాలి, అప్పుడే బతుకుతాయి. ఇదిగోండి, కాస్త శ్రమ అనుకోకుండా వాటిని కాపాడాలి. ఇదిగోండి పాపం చచ్చిపోయింది చూడండి. ఇదిగోండి ఇవన్నీ వానపాములే. డ్రై అయిపోయిందంటే వాటికి మాయిశ్చర్ లేదంటే చచ్చిపోతాయి. నిన్న కూడా వద్దామనుకున్నాను, ఇంకా వీలు కాలేదు, రాలేదు. అందుకే ఈరోజు ఫిక్స్ అయిపోయి వచ్చాను, ఎందుకంటే వానపాములను సేవ్ చేయాలని. ఇప్పుడు నేను వీటిని ఇట్లనే వేస్తే చచ్చిపోతాయి. బుక్ తీసుకురా, ఉండనా చదువుకోవా? వానపాములు వెతుకు. మెట్ల మీద చూడు ఎన్ని వానపాములు ఉన్నాయో.
మెట్ల మీద
తీసుకొచ్చాను, ఇగో నా దగ్గర ఉన్నాయి. ఇదిగో
చచ్చిపోయినా
చచ్చిపోలే, బతికే ఉంది.
కదలట్లేదు ఇది.
వాటికి మాయిశ్చర్ అంతా పోయింది. వంగి చూడు కనిపిస్తాయి, వంగి చూడవే కనిపిస్తాయి.
ఇప్పుడు స్టార్టింగ్లో చూస్తున్నా.
చూడు, వాన మాత్రం మస్తు గట్టి కొట్టింది. ఇదిగోండి ఇక్కడున్న వాన దాకా ఎగిరిపోయినాయి. పాపం వచ్చిన వాన ఫ్లోకి
ఇది ఒక్కటి దొరికింది.
దొరికితే చెట్లలో వేసేసాయి. ఇదిగోండి ఈ యొక్క పిల్లర్స్ కూడా అతుక్కుంటాయి, చూసుకోవాలి. ఈ వాటర్ కూడా చాలా ఉంటాయి. అమ్మో ఇదిగోండి డ్రైన్ హోల్ దగ్గర చెత్త ఇరుక్కోకుండా చెత్తను ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి. సరే, ఇవన్నీ మనం పైకి వచ్చేసి ఏంటంటే వాన తగ్గిపోయిన తర్వాత కుండీలలో వాటర్ ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. తర్వాత కింద
ఇదేంది?
కాదు ఏదో దారం, వానపాములు ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. ఇదిగో ప్రతి కుండీకి దగ్గర ఇట్లా బాక్స్ ఉంటుంది కదా నాన్న, ఇక బాక్స్ దగ్గర ఉంటాయి చూడు.
ఇదేంది పెద్దది కాదా ఇది? పెద్ద
కాదు, ఇలా తీసేసి స్లోగా తీయాలి, ఎందుకంటే దాంట్లో దాని పక్కన ఇరుక్కుంటాయి అనమాట అవి. అది రాదు, అది పక్కది
ఎట్లా సెట్ చేసి పెట్టినావు మరి?
లేపి పెట్టిన లేదు. ఇదిగో
ఏడా నేను ఒక్కసారి చూస్తున్నా, కింద కుండీలో రెండు పెట్టు.
ఇవి వాటర్ ఎక్కువైనా చచ్చిపోతాయి, వాటర్ తక్కువైనా చచ్చిపోతాయి.
లాస్ట్ టైం అయితే ఎన్ని దొరికాయి అన్నీ కలిపి ఒక కుండీలో వేసేసి దానిపైనకి వెళ్ళి కవర్ క్లోజ్ చేసేసాను. ఇంకో పిల్లర్స్ పక్కన అన్నట్టు చూడు నాన్న, పిల్లర్స్ గోడల పక్కన చూడు. వాటర్ ఫ్లో అక్కడ ఎక్కువ ఉండదు కదా, ఉంటాయి. ఇంగుండి వానపాములు ఇలా ఇలా అన్నీ పాక్కుంటూ వచ్చేసి కాలు కింద గులుగులు చేసినట్టు అనిపించింది. ఇదిగో ఇవన్నీ వానపాములే. వాటికి వాటర్ ఎక్కువైనా చచ్చిపోతాయి, అందుకే ఈ వాటర్ అన్నీ తీసేసి కుండీలో వేసేసి, అందుకే కుండీల కింద మనము బాస్కెట్స్ పెట్టుకుంటే ఎక్సెస్ అయినవి దీంట్లో పడితే మన వాన తగ్గి పొంగన వచ్చేసి వాటిని సేవ్ చేయొచ్చు. వాన మాత్రం మస్తు దంచి కొట్టింది అసలు. ఇంకో నిన్న నేను దీనిపైనకి వెళ్ళి తీసేసాను తెలుసా, మంచి కిచెన్ వేస్ట్. మట్టిలో వేసేసి అలా మనం ఇంటిని కుండీలలో వేసేసేయాలి వానపాములను.
అరే అడగు అనేసిన అనేసి
ఇలా దులిపినట్టు అనేవి ఇగో ఇలా ఇలా అనాలి. ఇగో ఎప్పుడైనా ఇగో ఇలా లోపలికి ఫింగర్ పెట్టేసి అనేసేయాలి, పోతుంది. ఇట్లా అనాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. గట్టిగా అంటే ఆ లేతగా ఉంటుంది కదా, స్కిన్ డెలికేట్గా ఉంటుంది కదా, చచ్చిపోతుంది. మనం కాపాడి మళ్ళీ చంపిన వాళ్ళం అవుతాం. ఇగో పారిజాత పుష్పాలు ఏరుతుందాం చిన్న, ఇగో పారిజాత పుష్పాలు
ఏడుండే అవి?
ఇంకో చెట్టు పైన ఇంకో బౌల్ తెచ్చాను. మళ్ళీ ఒక్కొక్కటి వేయాలి, లేపకు లేపు, ఒక్కొక్కటి లేపి తీయి, ఓకేనా? ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి, చెట్టు మీద పడిపోయినాయి చూడు, కింద కుండీలలో కూడా పడతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మనం వర్షం పడినప్పుడైతే పైకి వచ్చేసి వానపాములను ఇక్కడ చూసుకొని కుండీలలో ఎక్కడైనా వాటర్ ఉన్నాయా, లేదంటే కుండీలు ఏమైనా పక్కకు పడిపోయినాయా, కొమ్మలు ఏమైనా ఇరిగిపోయినాయా, అవి ఒక్కటి చెక్ చేసుకోవాలి, మన బాధ్యత అది. అప్పుడే మొక్కలు మంచిగా ఉంటాయి, లేదంటే ఇంకా అంతే వాటి పని. ఇంకా నాకేమో పారిజాత పుష్పాలు ఏరుతున్నాడు, నేనేమో వానపాములు చూసేసుకుని ఇంకా వెళ్ళిపోతాం. 7 అవుతుంది.
ఇక్కడ పడిపోయిన చూడు, తీసుకో. మళ్ళీ ఒక్కొక్కటి తీసుకో. నువ్వు అటు ఇటు అంటే ఆయన తప్పి పోయి కింద పడుతుంది, మళ్ళీ దాని కోసం వెతకాలి.
చెట్టు నుంచి ఊడిపోవాలి కదా అంతే.
అదే కొమ్మ నుండి ఊడిపోయినాయి కదా, ఊడిపోయి పక్కనే కొమ్మ మీద పడినాయి కదా,
కింద పడాలన్నా
కింద పడాలి. ఇగో నిన్ననైతే ఇగో ఇగో చూడు, నేనైతే దీని నిండా వచ్చినాయి తెలుసా మన ఫస్ట్ డే, మంచిగా అనిపించింది.
కింద పడేద్దామా మనం? చూసి
అఖిల్ ఫస్ట్ టైం కదా నువ్వు పారిజాత పుష్పాలు ఏరడము. ఇటే ఉంటాయి నాన్న పువ్వులు. దా దా తుందా, ఇటే మస్తుగా ఉంటుంది.
ఇగో ఈడొకటి ఉంది.
టైం అవుతుందా మళ్ళా?
ఇలా మూడు ఉన్నాయి అన్న.
తీసుకుందాం. ఇదిగోండి, నేను ఇప్పుడు తొందరగా ఎందుకు వచ్చానంటే వాన పడింది కదా నైట్, మొత్తం అంతా వాటర్ పీల్ చేసుకొని అవి స్టెమ్స్ అనేటువంటివి, వాటి యొక్క పువ్వులు అనేటువంటివి
గట్టి
మొత్తం అంతా వాటరీగా అయిపోతుంది, బాగుండవు, మురిగిపోయినట్టుగా అయిపోతాయి. అందుకనే
ఏమంటారు దాని పేరు మర్చిపోయినా.
పారిజాతం, సీతాఫలం
సీతాఫలం ఒకటి మంచి పెద్దగా ఉంది.
రెండు పెద్దగా ఉన్నాయి,
ఒకటి చూసిన నేనైతే
ఇక్కడ ఒకటి ఉంటే అక్కడ ఒకటి ఉంటుంది.
ఇక్కడ ఒకట నేను అక్కడ చూసిన.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పువ్వులు తెంపి తీసేసుకొని వెళ్ళిపోతాం. ఇదిగోండి ఈ కుండీలో చూడండి,
ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయా?
ఇంకోటి.